సనాతన ధర్మం కోసము, హిందూ ధర్మ పరిరక్షణ కోసము చేయడం భిక్షమైతే అరే హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచానని చెప్పి మళ్ళీ చెప్తున్నా, బాగా చెప్తున్నా, కరీంనగర్లో కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచినా, ఎస్ పక్కా గెలిచినా, గల్లా ఎగరేసుకొని చెప్తా నేను. ఇప్పుడు కాదు ఎప్పుడైనా చెప్తా, ఎక్కడైనా చెప్తా నేను. ఈ హిందూ ఓట్ బ్యాంక్ తెలంగాణ రాష్ట్రంలో తయారు చేస్తాం, పక్కా 100% తయారు చేస్తాం. హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తాం మేము.
నమస్తే అందరికీ. సో నిన్న మనం ఏదైతే అనుకున్నామో అదే జరిగింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కరీంనగర్లోని చొప్పదండి కాన్స్టిట్యున్సీలో చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ప్రస్తుతం అది ఒక సంచలనంగా మారని చెప్పుకోవచ్చు. అటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా కరీంనగర్లో నిన్న తీవ్ర ఉద్రిక్త సిచ్యువేషన్ అయితే నెలకొన్నది. అటు బీజేపీ ఏదైతే Bandi Sanjay పైన టీపీసీసీ చీఫ్ చేసిన వ్యాఖ్యలకు అటు బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో వెళ్ళి అక్కడ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అక్కడ పోస్టర్లన్నీ కూడా అంటించడం జరిగింది. రాత్రి సమయంలో కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు భారీ ఎత్తున తెలంగాణ చౌక్ చేరుకొని అక్కడ బీజేపీ వాళ్ళ ఫ్లెక్సీలు దహనం చేయడము. సో నిన్నైతే కాస్త తీవ్రమైనటువంటి ఒక ఉద్రిక్త సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది కరీంనగర్లో. అయితే దీనిపైన మనం అనుకున్నాము Bandi Sanjay, కేంద్ర మంత్రి Bandi Sanjay ఏ విధంగా స్పందిస్తాడో అని చెప్పేసి నిన్న మనం అనుకున్నాము. ఈ రోజు ఉదయం కరీంనగర్లో కేంద్ర సహాయక శాఖ మంత్రి Bandi Sanjay Press Meet లో మాట్లాడుతూ కాంగ్రెస్ పైన తీవ్రమైన సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పై మండిపడడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలన్నీ కూడా ఆయన మొత్తం కూడా తిప్పికొట్టడం జరిగింది. కౌంటర్ కి ఎన్కౌంటర్ అంటాం కదా, టీపీసీసీ చీఫ్ చేసిన వ్యాఖ్యలు ఏదైతున్నాయో దానికి స్పందించినటువంటి Bandi Sanjay ఈరోజు ఉదయం కరీంనగర్లో పెట్టిన మీడియా సమావేశంలో ఆయన మహేష్ కుమార్ గౌడ్ పైన అదేవిధంగా కాంగ్రెస్ పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. Bandi Sanjay గెలిచింది కేవలం దొంగ ఓట్లతోనే మాత్రమే గెలవడం జరిగింది. వీళ్ళకు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే కులము మతం గుర్తొస్తూ ఉంటది, ఎన్నికలు అయిపోయిన తర్వాత మతం మధ్యలో చిచ్చులు పెడుతూ గొడవలు పెట్టిస్తూ ఉంటారని చెప్పేసి పెట్టిన వ్యాఖ్యలకు ఆయన ఈరోజు Bandi Sanjay నేను గెలిచింది, Bandi Sanjay ఆయన నేను కరీంనగర్ పార్లమెంట్లో గెలిచింది బాజాప్తా హిందూ ఓట్లతో మాత్రమే గెలవడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను గెలిచింది బాజాప్తా కరీంనగర్ పార్లమెంట్లో కేవలం హిందూ ఓట్లతో మాత్రమే గెలవడం జరిగింది. కౌన్సిలర్ నుండి ఈరోజు ఎంపీగా గెలిచిన ఏదైతే ఉందో ఇదంతా కూడా కేవలం హిందూ ఓట్లతో మాత్రమే గెలిచిన బాజాప్తా కాలర్ ఎగిరేసి మరి చెప్తా అని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా మాట్లాడడం జరిగింది. అంటే Bandi Sanjay ఈ మధ్య కాలంలో అంత సీరియస్ అవ్వడం మనం ఎప్పుడు చూడలేదు. గతంలో ఒక ఇష్యూ పైన మాట్లాడుతూ ఆయన కాస్త సీరియస్ అయినప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో కేంద్ర మంత్రి అయిన తర్వాత ఆయన కాస్త కూల్గానే వ్యవహరిస్తున్నాడు. నిన్న పిసిసి చీఫ్ చేసిన వ్యాఖ్యల పైన ఈ రోజు ఆయన మాట్లాడుతూ మాత్రం చాలా సీరియస్ కావడం జరిగింది. మొత్తానికైతే నిన్న కరీంనగర్ అయితే చాలా ఒక ఉద్రిక్త పరిస్థితులు కనిపించినాయి. అటు BJP వర్సెస్ కాంగ్రెస్, వారిపైన వీరు, వీరిపైన వారు, అటు ఫ్లెక్సీలు దహనం చేసుకోవడం లాంటివి అయితే కాస్త కనిపించినాయి. పోలీసులు అయితే నిన్న ఎక్కడికక్కడ అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అక్కడ గట్టి చర్యలు అయితే తీసుకున్నారు. సో ఈ రోజు Bandi Sanjay మాట్లాడిన వ్యాఖ్యల పైన మరి కాంగ్రెస్ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.